ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి ఒక రిమోట్ మామూలు పల్లెటూర్ల నుంచి అమ్మాయిలు, అబ్బాయిలు అంటే పక్కన పెడతారు, అమ్మాయిలు ఎక్కడి నుంచో వీడియోలు పంపిస్తుంటే వాళ్ళని కూడా మీరు తప్పు పడుతున్నారా? నిజంగా వాళ్ళకి ఆవేదన
మేడం,
మేడం,
లేదని మీరు
వాళ్ళని తప్పు ఎక్కడ పట్టాం మేడం?
ఆవేదన ఉండొచ్చు,
అనుకుంటున్నారా?
ఎక్కడ తప్పు పట్టాం మేడం?
మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
మేడం ఎక్కడ తప్పు పట్టాము?
కానీ ప్రభుత్వం ఒక పాలసీ తీసుకుంది.
ఎక్కడ తప్పు పట్టాము?
ప్రభుత్వం ఎందుకంటే డిసెంబర్ లోపు వేగవంతంగా పరీక్షలు నిర్వహించి ఒక జాబ్ క్యాలెండర్ వేయాలనే ఆలోచన వస్తూ ఉంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టాలని కాదు, telangana నిరుద్యోగుల జీవితం దశ దిశ మారబోతా ఉంది. 32 ఏళ్లుగా telangana లో, తెలుగు రాష్ట్రంలో కూడా జాబ్ క్యాలెండర్ ఎక్కడ కూడా సాధ్యం కాలేదు. ఇవాళ ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వంలో జాబ్ క్యాలెండర్ అమలు జరగబోతా ఉంది. నిజంగా చిత్తశుద్ధి ఉంటే 10 ఏళ్ల కాలంలో ఎందుకు కేసీఆర్ ప్రభుత్వం చేయలేదు? మీరు ఆలోచన చేయండి. మనం 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ మీద పోరాటం అంతా కూడా జాబ్ క్యాలెండర్ చేయాలనే కదా మనం అందరం కూడా పోరాడింది. మీకు ఎందుకు ఏ శాఖలు ఎన్ని ఖాళీలు ఉన్నాయో మీరు ఎందుకు తెలుసుకోరు? నాకు అర్థం కాక మీరు తెలుసుకోండి రండి. ఎందుకు నింపట్లేరు అన్నప్పుడు మీరు ప్రభుత్వాన్ని అడగండి.
ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చేయాలా, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు చేయాలా పని?
దయాకర్ణ ఒక మాట, నేను క్లారిటీ ఇస్తా మేడం. మేడం ఒక మాట, మేడం ఒక మాట, దయాకర్ణ ఒక మాట, దయాకర్ణ ఒక మాట, ఒక క్లారిటీ ఇవ్వాలి.
అరే మీరు ఆరోపిస్తా ఉన్నారు కదా.
దయాకర్ణ ఒక మాట మేడం, ఇందాక మీరు 1:100 అని చెప్పారు కదా, ఏది గ్రూప్ 1 సంబంధించింది, దాని మీద ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. 1997లో 393 అనేది ఒక జీవో ఉంటుంది. ఆ జీవో ప్రకారము చెప్తా వినండి మేడం. మేడం మేడం ఇప్పుడు టెక్నికల్గా చెప్తుంటే, మేము టెక్నికల్గా చెప్తుంటే మీరు అదే చెప్తున్నా మేడం, చెప్పనియండి మేడం, చెప్పనియండి madam.
నేను వెంకట్ గారు మీరు చెప్పేది, ఆహా మీరు చెప్పిన రోజు వాళ్ళు మీరు హామీ ఇచ్చిర్రు కాబట్టి మాట్లాడుతున్నాం.
Let me conclude madam, let me conclude madam, let me conclude madam.
హామీలనే అడుగుతున్నాం. ఆ రోజు భట్టి Vikramarka గారు ఉప ముఖ్యమంత్రి నిండు అసెంబ్లీ సాక్షిగా మరి అది జరగాలి,
అదే చెప్తా, చెప్తా, అదే చెప్తా, అదే చెప్తా.
మళ్ళీ మీరు ఎక్కడో
అది అమలు కాదు, అది
భట్టి విక్రమార్క గారు
పోకండి.
అసలు వాస్తవం.
చెప్పిన తర్వాతనే కేసీఆర్ గారు గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చారు.
ఇదేమో న్యాయస్థానానికి అది న్యాయస్థానంలో జరగాలంటారు, ఎంతవరకు కరెక్ట్ ఇది?
బట్టి నేను చెప్తా,
ఆగండి, ఆయన ఏమో
చెప్పండి,
చెప్తా,
చెప్తారంటే విందాం. ఒక్క నిమిషం,
చెప్పండి,
చెప్తా,
ఒక్క నిమిషం.
చెప్పండి.
చెప్తా వినండి.
వెంకట్ గారు ఏమో
ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి
నేను చెప్తా,
చెప్తారంట,
1:100 తీసుకున్నారు. dsc 30,000 పోస్టులతో తీసుకున్నారు.
చెప్తా బ్రదర్, చెప్తా బ్రదర్, చెప్తా బ్రదర్.
1:100 రేషియోతో వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో చెప్పండి,
మేడం నేను అడ్వకేట్ని, నేను చెప్తా,
ఏం చెప్తారు? ఒక్క నిమిషం.
చెప్పండి.
నేను 100% చెప్తా
ఆ రోజు భట్టి విక్రమార్క గారు revanth reddy గారు ఎందుకు మాట ఇచ్చారో చెప్పాలి.
భట్టి విక్రమార్క నిండు అసెంబ్లీలో అన్నారు.
మేడం. మేడం
వైఎస్ రాజశేఖర రెడ్డి అయినా 30,000 ఈరోజు 1:100 రేషియోలో తీసుకున్నారు. ఇది తప్ప
ఇప్పుడు
మేడం నేను గ్రూప్ 1 రాసిన మేడం, నేను కూడా
మీ congress పరిపాలనే కదా అప్పుడు కూడా.
ఇంత అర్జెంట్ గా
మీరు కూడా రాష్ట్రం వాళ్ళు
గ్రూప్ 1 రాసిన. అయితే చెప్తా వినండి మేడం.
గవర్నమెంట్ మారగానే సిలబస్ మార్చాల్సినంత అవసరం ఏమొచ్చింది? telangana ఉద్యమ చరిత్రను మార్చాల్సినంత అవసరం ఏమొచ్చింది?
మేడం మీరు రాంగ్ గైడ్ అయ్యారు, రాంగ్ గైడ్ అయ్యారు.
కొత్త సిలబస్ తోని విద్యార్థులన్నీ కన్ఫ్యూజ్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది?
సిలబస్ ఎక్కడ మారింది?
నిరుద్యోగి కాన్ఫరెన్స్ కలపండి మేడం. సిలబస్ మారిందా?
సిలబస్ మారిందని
వస్తారు వస్తారు, వచ్చింది సిలబస్ కూడా మారింది.
సిలబస్ మారిందా?
ఒకటి మేడం,
లేదు మేడం.
మేడం మేడం నాకు
వస్తారు, కాల్స్
సిలబస్ ఒకటి మేడం.
చెప్పనిస్తలేరు, మీరు
తీసుకుందాం.
ఈరోజు గ్రూప్ 2 ఉన్న సిలబస్ dsc ఉన్నది.
చెప్పనిస్తలేరు, ఎందుకు చెప్పనిస్తలేరు?
ఈరోజు గ్రూప్ 2 ఏమో ఆగస్టు 7th 8th exam ఉంది.
ఇంతమంది ఉన్నారు ప్యానెల్లో, కాల్స్ ఏమైనా వస్తే కూడా తీసుకోండి.
జూలై మన dsc ఏమో జూలై 18 నుండి ఆగస్టు 5 దాకా ఉంది.
ఒక మాట
ఎట్లా ప్రిపేర్ అవుతారు?
ఈరోజు గ్రూప్ 2 రాసే వ్యక్తి
Madam
బ్రదర్, ఒక మాట
మెగా dsc రాస్తుండు.
madam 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 madam,
మరి ఎంతవరకు కరెక్ట్ అంటే రెండు
మేడం, మేడం
DS ఒకటే
పేజీల ఎగ్జామ్స్
మేడం మేడం ఒక
సమాధానం.
ఇది
మాట.
dsc గురించి ఒకటే సమాధానం.
కరెక్టేనా?
నా మాట
ఈరోజు విద్యార్థులు చెప్పాలి.
సినిమా కోసం
ఒక్క నిమిషం బ్రదర్, dsc గురించి చాలా చాలా స్పష్టంగా చెప్తున్నాం. ఒకటే మాట, 10 ఏళ్ల నుంచి ఇదే dsc కోసం ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు ఒక నోటిఫికేషన్, ఒకటే మాట నోటిఫికేషన్ రాలేదు.
నేను ఒక క్లారిటీ ఇచ్చేస్తాను సార్, ఒక క్లారిటీ సార్.
ఇవాళ ఏర్పడింది. మీరు అన్నట్టు మెగా dsc notification అంటే మెగా dsc మాట నుంచే మెగా డిఎస్లో మీకు ఏదైతే చెప్పిన నోటిఫికేషన్ లిస్ట్ ఏదైతుందో అంత కాకుండానే ఒక మేరకు ఒక 11,000 వరకు అయితే మనకైతే ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్ కోసమో ఒక ఏడాది క్రితమో లేకపోతే 2 ఏడాది క్రితమో నిరుద్యోగులు లేరు. గడిచిన 10 ఏళ్ళ నుంచి 9 ఏళ్ళ నుంచి విద్యార్థి నిరుద్యోగులు ఇక్కడనే మన ఆర్టీసీ క్లాస్ వాళ్ళలో లేకపోతే దిల్సుఖ్నగర్లో కోచింగ్ సెంటర్లో వేల వేలు ఫీజులు కట్టుకుని వేచి చూస్తారు. వాళ్ళ జీవితాలు అందరి గురించి ఆలోచించి గౌరవనీయులు ముఖ్యమంత్రి revanth reddy గారు మళ్ళీ దీన్ని పోస్ట్ పోన్ చేస్తే కనుక ఒక 5,000 లేకపోతే ఇంకొక 10,000 పెంచడం ప్రభుత్వానికి పెద్ద నష్టం కాదు.
అయితే
కానీ
శ్రీనివాస్ గారు మీరు
మేడం
కన్క్లూజన్ ఏంటి,
చెప్తున్నారు ఇన్ని
మేడం ఒకటి మేడం,
కన్క్లూజన్ ఏంటి, నా
బాగున్నాయండి. ఒక సామెత ఉంది చూడు,
ఈ 10 సంవత్సరాలు
కన్క్లూజన్ ఏంటి? ఒక
చుట్టూ అన్ని
నిరుద్యోగులు మోసం చేసిరు కాబట్టి మీ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం.
సాధారణ విద్యార్థి మీరు చెప్పినటువంటి రిమోట్ కంట్రోల్ ఏరియా నుంచి వచ్చినటువంటి ఒక మహిళకి వాళ్ళ జీవనోపాధి, వాళ్ళ జీవన భిక్ష వేస్తున్నారండి.
మరి మీ ప్రభుత్వాన్ని అయ్యేది 11,000 జాబులు మీరు భిక్షేస్తురా మాకు? మీరు భిక్షేస్తురా? ఈ రోజు మా హక్కు, ఉద్యోగం మా
మేడం ఒక మాట
నువ్వు ఎట్లా వక్రీకరిస్తున్నావు?
హక్కు. ఈ రోజు 25,000 జాబులు అన్నది మీరే, 1:100
బ్రో, ఒక విషయం.
నువ్వు ఎట్లా
రేషియో అన్నది మీరే,
వన్
వక్రీకరిస్తున్నావు మేడం?
ఈ రోజు గ్రూప్ 2 గ్రూప్ 3
అంటే నేను చెప్తా మేడం, నాకు
నేను
పోస్టులు
చెప్పని సార్, మీరు ఎందుకు
సమాధానం చెప్పాలి,
పెంచుతా అన్నది మీరే.
మధ్యలో ఇంటర్వ్యూ
ఏది
నేను
అవుతున్నారు
సమాధానం?
అడుగుతున్నది
ఈ రోజు మీరు ఏమంటారు?
మేడం.
మీరు అడుగుతున్న క్వశ్చన్ కి
రాజకీయ సమాధానం
సీను ఒక్క నిమిషం, సీను
సరైన
నిరుద్యోగులను, ఈరోజు
bro
సమాధానం
రాజకీయ
bro bro
ఇస్తలేరు.
నాకు కన్క్లూజన్
సమాధానం మాకు లేదు. నిరుద్యోగులకు
నాకు స్ట్రైట్
ఏంటి?
Seenu
నిరుద్యోగులు ఏ రోజు పాపం
ఆన్సర్ కావాలి.
Seenu Seenu ఒక నిమిషం,
కావాలి?
నా పేపర్
నిరుద్యోగులు
సీను ఒక నిమిషం,
ఒక నిమిషం, స్ట్రైట్ ఆన్సర్ చెప్పండి.
ఏ సంవత్సరాలు
నేను ఏమడుగుతున్నా, మీరు డీవియేట్ చేయొద్దు, మీరు
నా పేపర్ రోడ్డు ఒక్కరికి
సీను ఒక్క నిమిషం, నేను చెప్తా మేడం, నన్ను
డీవియేట్ చేయొద్దు.
పరిష్కారం పేద పాపం ఏంది మేడం?
అడగండి మేడం, నన్ను అడగండి
ఉద్యోగాలు ఇస్తున్నారు.
మీరు ఎందుకంటే వక్రీకరిస్తారు?
మీరు ఇందాక అన్నారులే
మేడం,
పాపమా?
అంగిలాగు మేమే
మీ
మీరు ఎందుకు
ఇచ్చినామని.
ఇదే అన్నారు
భిక్షన congress పార్టీ పెట్టిన
మా బాధ్యత.
కదా,
భిక్షన? మేము పెట్టిన భిక్ష మీకు రాజకీయ ఉద్యోగాలు ముఖ్యమంత్రి చేసింది మేము, ఓటేసి
మీరు రోడ్డు మీద కొట్లాడినప్పుడు మీరంతా ఎక్కడ పోయారు? మేము కదా జైలుకి వెళ్ళింది, మేము
మేడం ఒక్క నిమిషం,
గెలిపించింది మేము,
కదా నిరాహార దీక్ష చేసింది,
మేడం ఒక్క నిమిషం,
రాజకీయ భిక్ష పెట్టింది మేము మీకు
మేము కదా
మీరు ఒక్క నిమిషం
congress పార్టీకి. అసలు
రాజకీయాలు
శ్రీనివాస్ గారు,
లేకపోతే ఈరోజు నిరుద్యోగాలను భిక్ష పెట్టమంటారా?
కాదు, ఉద్యోగాల చర్చ ఇక్కడ జరిగేది.
ఎంతవరకు కరెక్ట్?
అన్ని బాగుంటే ఎందుకు నిరుద్యోగులు రోడ్ల పైకి వస్తారు?
ఉద్యోగం
నాకు ఆన్సర్ కావాలి.
నిరుద్యోగులకి ఈ mirror TV
సీను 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 ఒక్క నిమిషం,
చెప్పండి
ద్వారా ఒక
సీను
చెప్పండి.
క్లారిటీ రావాలి.
సీను ఒక్క నిమిషం, హలో
నిరుద్యోగులకి ఈ డిబేట్ ద్వారా ఒక స్పష్టత రావాలనేది మా సమాధానం.
సీను ఒక్క
మరి స్పష్టత తెలుస్తుంది
మాది.
నిమిషం, సీను ఒక్క నిమిషం,
అన్న.
మీరు ప్రశ్నించాలని
నా పాయింట్కి ఆన్సర్ కావాలి. కనీసం నాకు కనీసం రెస్పెక్ట్ కొంచెమే.
మరి నేనే అంటున్నా కదా,
సీను ఒక్క నిమిషం
నేను అడిగేది నాకు ఇవన్నీ
ఈ రోజు ఇక్కడ జరుగుతున్నటువంటి డిబేట్ నిరుద్యోగులకి ఒక క్లారిటీ రావాలి.
కాదండి. నేను ఒక క్వశ్చన్ ప్లీజ్. dsc కి సంబంధించిన విద్యార్థులు, ఆడపిల్లలు, నిన్న మొన్న డెలివరీ అయిన వాళ్ళు, పిల్లలకు పాలిచ్చేటోళ్ళు కూడా పిల్లల్ని అమ్మ నాయన దగ్గరికి పెట్టి ఈడొచ్చి తిండి లేక నీళ్లు లేక గోసపడుతూ మీ కాలు పట్టుకుంటాం, మీ దయించురి వాయిదా వేయమని వాళ్ళు అడుగుతున్నారు. గ్రూప్ 1 గ్రూప్ 2 3కి సంబంధించిన కాడ TSPSC, sorry to say TGSPSC దగ్గర ఈ రోజు వాళ్ళ బాధ చెప్పుకోవాలని ఎందుకు వస్తున్నారు? అసలు ఎందుకు రోడ్ల పైకి వస్తున్నారు అనే సమాధానం చెప్పండి ఇప్పుడు నాకు.
మేడం ఒక మాట చెప్పండి సార్, మేడం సమాధానం చెప్పండి సార్, సమాధానం సమాధానం చెప్పండి సార్.
అది కావాలా? ఒక నిమిషం శ్రీనివాస్ గారు, వెంకట్ గారు చెప్పండి.
నేను సమాధానం చెప్తా, మీరు వినాలి.
నాకు మళ్ళీ మీరు ఎక్కడో పోకండి, నాకు ఇప్పుడు కావాలి, ఇదే ఆన్సర్ కావాలి,
మరి ఇక్కడే ఉంటా, ఇక్కడే ఉండాలి, మీరు కూడా మరి మధ్యలో మీరు ఇన్వాల్వ్ కావద్దు.
ఇక్కడే ఉండాలి, ఇక్కడే సమాధానం చెప్పాలి.
Yes
సమాధానం ఇప్పుడు కావాలి నాకు,
ఇక్కడే కావాలి సమాధానం.
yes yes madam.
చెప్పండి.
నిరుద్యోగులు రోడ్డు మీద చెప్పండి మీరు.
గతంలో జరిగినవి కాదండి, ఇప్పుడు ఎందుకు
Group 1,
ఒక నిమిషం, ఒక నిమిషం.
నిరుద్యోగులు?
group 1 madam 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 group 1, group 2, group 3, group 4, దాంతోపాటు dsc, వీటి మీదే మన చర్చ జరుగుతుంది.
ఇంకా ఆగండి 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 సంధ్య గారు ఆగండి.
గ్రూప్ 1 విషయానికి వచ్చినప్పుడు దాని మీద 1:100 అని ఇందాక అన్నారు కదా మీరు మాట.
1997లో జీవో వచ్చిందని చెప్పాను కదా. భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో చెప్పిన తర్వాతనే గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చింది. ఆ గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చింది గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు. ఆ నోటిఫికేషన్ ప్రకారం 1:50 ఉంది. ఇన్ కేసు 1:100 అని కొత్త నోటిఫికేషన్ కనుక, కొత్త ప్రొవిజన్ కనుక దాంట్లో యాడ్ అయితే, యాజ్ అడ్వకేట్గా చెప్తున్నా, ఒక్క పదం యాడ్ అయినా కూడా కోర్టులో మనం క్లెయిమ్ చేయొచ్చు.
కండిషన్ సప్లై అని అడిగే ఇన్సూరెన్స్ చేస్తుంటే మనం చదువుకోం కింద మీరు నోట్ అని పెట్టారు, కానీ దౌర్భాగ్యము నిరుద్యోగులు చదువుకోలేదు.
క్లెయిమ్ చేయొచ్చు, కోర్టులో క్లెయిమ్ చేయొచ్చు, కోర్టులో క్లెయిమ్ చేయొచ్చు. దీనికి సమాధానం చెప్పండి,
గ్రూప్ 1 పోస్ట్
చెప్పండి,
నేను సమాధానం చెప్పండి మేడం.
1:1 ఆయన చేసిండు. ఆ ముఖ్యమంత్రి అట్లా చేస్తే మరి మీరన్నా మార్చాలి కదా,
సమాధానం చెప్తున్నప్పుడు ఎందుకు మధ్యలో?
మేడం బ్రదర్ ఒక విషయం చెప్తా బ్రదర్, 1:100 అంటే తెలుసా బ్రదర్
1:100 చేయాలి. మరి మీ ఉప ముఖ్యమంత్రి కదా చెప్పేది, భట్టి
మీరు
మీకు?
విక్రమార్కనే కదా చెప్పేది, మీ చేతుల్లో ఉంటుంది కదా.
చెప్పిన దాంట్లో క్లారిటీ, అంటే ఆయన చెప్తున్న దాంట్లో క్లారిటీ ఉంది, నిరుద్యోగులు అర్థం చేసుకోలేదు అయితే అంటే నమ్మిరా?
అంటే అసెంబ్లీలో చెప్పినా నమ్మాలి, ఇప్పుడు చెప్పినా నమ్మాలి అంటే నిరుద్యోగులు ఎప్పుడు నమ్మాలా congress పార్టీని?
మేడం మేడం నిరుద్యోగులు అర్థం చేసుకున్నారు కానీ మీరు చేసుకుంటలేరు. మీకు అర్థమవుతుందా? వాళ్ళు అర్థమవుతుంది చెప్తాను మేడం, సమాధానం చెప్తా ఒక్క నిమిషం.
మరి ఎందుకు అర్థం చేసుకుంటే ఎందుకు వస్తున్నారు? అది ఎందుకు వచ్చారో చెప్తారంటే ఒక నిమిషం ఆగండి.
ఎస్ ఎస్, నేనేమంటున్నా అంటే గ్రూప్ 1 రిజల్ట్ రాగానే అందరూ చదువుకుంటారు తెలుసా మేడం విషయం?
ఎందుకు వస్తారు బయట?
అశోక్ నగర్ అందరూ చదువుకుంటారు. మొన్న ఒక రిపోర్టర్ నమస్తే telangana వచ్చింది, ఒక ఆయన తీసుకుపోయి లైబ్రరీ నుంచి అందరూ పిలిపించుకుంటూ ఒక్కరు రావట్లే. ఏమని రాసింది? ఆయన నిరుద్యోగం రాసింది, ఆయన రిపోర్టర్ రాసింది, అన్ని రాసింది, దాన్ని మ్యానిపులేట్ చేశారు కదా. ఎవరు ఎవరిని మ్యానిపులేట్ చేస్తారు మేడం?
ఇప్పుడు వచ్చిన వాళ్ళు జెన్యున్ వాళ్ళు కాదంటున్నారా మీరు?
ఇప్పుడు ఇదే ఇంటర్ప్రిటేషన్. నేనేమంటున్నా, this is called interpretation. You can stand with the interpretation but not provocate the students.
ఆ లైన్ మీరు తీసేయండి, ప్రొవకేట్ చేస్తున్నారనే లైన్ తీసేయండి, అది రాంగ్.
నేను ఇంకో మాట చెప్తా సార్, నేను ఇంకో మాట చెప్తా.